హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఇంకా వైట్ రైస్ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, నా స్టైల్లో సింపుల్గా చికెన్ కర్రీ చేశాను. ఇంకా వైట్ రైసు ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషను. ముందుగా ఏదైతే ఉందో చికెను ఉప్పు వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కొంచెం బిర్యానీకి పక్కన పెట్టేశాను. మిగిలింది హస్బెండ్కి కర్రీ అంటే ఇష్టం, అందుకని తన కోసం కర్రీ చేస్తున్నాను. ఇంకా మసాలా ఏదైతే ఉందో రెడీ చేసుకొని ఫస్ట్ మసాలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కడిగి పెట్టుకున్న వాష్ చేసుకున్న చికెను వేసేసి పసుపు ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్లోంచి వాటర్ అంతా వస్తుంది కదా, ఆ వాటర్ అంతా సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయిన తర్వాత మనం కారం మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే కొంచెం స్పైసీ ఎక్కువగానే వేసుకుంటాను కారం, అందుకని మీరు కారం తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా అది కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పీస్కి పట్టేలాగా మనం హై ఫ్లేమ్లో కారం వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. పీస్ టేస్ట్ బాగుంటుంది అప్పుడు. సో తర్వాత కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్ కర్రీలో, మిస్ చేయొద్దండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మన మన చిన్ని రోట్లో కొన్ని ధనియాలు లైట్గా ఫ్రై చేసి నేను దంచేసుకున్నాను ధనియాల పొడి. ఈ ప్యాకెట్స్లో పౌడర్ కంటే మనం ఓన్గా దంచుకున్నది అల్లం పేస్ట్ కానివ్వండి, ధనియాల పొడి కానివ్వండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది, టేస్ట్ సూపర్ బాగుంటుందండి. ఆ ధనియాల పొడి వేసుకున్నాను, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా white rice chicken curry excellent combination అండి. ఈ కాంబినేషన్ ఎవరికైతే ఇష్టం నాకు కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. ఇంకా నాకు బాగా జలుబు చేసి అసలు వాయిస్ రాలేదండి, అందుకని ఎన్ని రోజులు వాయిస్ ఇవ్వలేదు వీడియోస్కి. ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నాను, ఎక్కువ కోల్డ్ ఎక్కువైపోయింది, సో అందుకని ఇవ్వలేదు. నాకు మీతో కనిపిస్తూ వీడియోస్ చేయాలని, నాకు మాట్లాడాలని, వాయిస్ ఇవ్వాలని ఇష్టం అండి వీడియోస్లో. నేను ఎందుకు కనిపించడం లేదంటే నెగిటివ్గా మనల్ని వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో స్టార్టింగ్ కదా, ఇంకొంచెం సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు కనిపిద్దాం అనేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఎగతాళి చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో పెద్ద ఇది చేసింది సక్సెస్ అవ్వలేదు అనేసి అప్పుడు మనసు బాధేస్తుందండి, పట్టించుకోకూడదు అనుకున్నా కానీ. ఇంకా లాస్ట్లో కొంచెం పుదీనా ఆకులు వేసానండి, వేసి కొంచెము గరం మసాలా వేసి దించేసుకున్నాను. ఇంకా వైట్ రైస్ చికెన్ కర్రీ అండి. మీరేం తిన్నారు నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్ని లైక్ అండి. Thanks for watching. Bye bye.